కూర్చోవయ్యా. రే బాబు, రే కూర్చో. సభలో ఎవరు క్రమశిక్షణ లేకుండా వ్యవహరించకూడదు.
తమ్ముళ్ళు కూర్చోవాలి అందరూ, 2 నిమిషాలు కూర్చోవాలి.
మన అభిమానం చూపించేదానికి కూడా పద్ధతి ఉంది, తప్పు లేదు, చూపించాలి. అభిమానం వ్యక్తపరచడానికే కదా సమావేశాలు. కానీ సమావేశం ఇబ్బంది జరగకుండా చూడాల్సిన కర్తవ్యం కూడా మన అందరిపైన ఉంది. నేను పెద్దగా ప్రసంగించదలుచుకోలేదు, ఎందుకంటే అనేక విషయాలు మన ముందుకు వచ్చాయి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ పుస్తకం 1984 ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం సజీవ చరిత్ర అని ఈ చక్కని పుస్తకాన్ని తీసుకొచ్చిన టీడీ జనార్దన్కి, అలాగే పోలా విక్రమ్కి హృదయపూర్వకంగా మనందరి తరఫున నేను అభినందనలు తెలియజేస్తాను. మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. ఇది యువతరం, నేటి తరం తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం. ప్రజాస్వామ్యం ఏ విధంగా హత్య చేయబడింది, ప్రజల ఉద్యమం కారణంగా ఎలా నిరంకుశ శక్తులు మళ్ళా తలవంచాల్సిన పరిస్థితి వచ్చింది, తర్వాత తిరిగి మళ్ళా ప్రజాస్వామ్యానికి ఎలా విజయం వచ్చిందనే విషయాలన్నీ ఈ పుస్తకం ద్వారా మనకు తెలుస్తాయి. నేనేమనుకుంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నాను, ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్రను ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కూడా ఒక పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఎంతో ఉంది. కొత్త తరం, యువతరం ఆయన జీవితాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మహనీయులు ఎందరో ఉన్నారు, పెద్దవాళ్ళు, వాళ్ళ జీవిత చరిత్ర కూడా మనం కొన్ని తెలుసుకున్నాం. ఆ ఇంగ్లీష్ వాళ్ళు పోతూ పోతూ వాళ్ళ భాషను మనపై రుద్దిపోయినందువల్ల వాళ్ళ చరిత్రను కూడా మనపై రుద్దారు. రాబర్ట్ క్లైవ్ the great అని, అలెగ్జాండర్ the great అని ప్రపంచాన్ని దోసుకున్నందుకు గ్రేట్ ఎట్ అవుతాడు. కానీ మన వాళ్ళ చరిత్రను, మన మహనీయుల చరిత్రను, మన అల్లూరి సీతారామరాజు, మన వీరపాండ్య కట్టబొమ్మన్, లేదా మన యొక్క రాణి రుద్రమ్మ, ఇలాంటి వాళ్ళ యొక్క చరిత్రను తగినంతగా తీసుకురాలేదు. ఇప్పుడు చరిత్ర కొత్త విద్యా విధానం వస్తూ ఉంది. చరిత్ర రాసేవాళ్ళు ఈ పాఠ్యాంశాల్లో ఒక భాగంగా శ్రీ నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర, వివిధ పార్శ్వాలు, అలాగే ఈ ప్రజాస్వామ్యానికి జరిగినట్టు యొక్క ఆ హత్యాకాండ ఎలా ప్రజా ఉద్యమం ద్వారా తిరిగి మళ్ళా రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారనే విషయాన్ని కూడా యువతరం తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సింది, మనం ముందుకు తీసుకెళ్లాల్సింది వాళ్ళు. దేశ రాజకీయాలు మలుపు తిప్పిన సజీవ చరిత్ర 1984 ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారితో, త్రిపుర గవర్నర్ గారితో, అలాగే మన స్పీకర్ గారితో, అలాగే మన వెంకటనారాయణ గారితో, ఇంకా అనేక మందితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ పుస్తకంలో రాసిన కొన్ని విషయాలతో నాకు ప్రత్యక్షంగా సంబంధం ఉంది. అందువల్ల నేను ఎక్కువగా మాట్లాడను. రామారావు గారిని అన్యాయంగా దించేసినప్పుడు అది ఆయన తెలుగుదేశం, మేము తెలుగుదేశం కాదు. అయినప్పటికి కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు అంటే వాళ్ళ అల్లుడు ప్లస్ వాళ్ళ పార్టీ. సహజంగా వాళ్ళు రామారావు గారికి సపోర్ట్ చేయడంలో చేయాల్సిన కర్తవ్యం వాళ్ళ పైన ఉంది. కానీ నేను, జైపాల్రెడ్డి గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు, మా పార్టీలన్నీ పి రామచంద్రారెడ్డి గారు, సుందరయ్య గారు, ఇలా అన్ని పార్టీల వాళ్ళందరం, ఓంకార్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఎందుకు ఎన్టీ రామారావుని సపోర్ట్ చేశాము అని అంటే, ఆయన ప్రజాస్వామ్యయుద్ధంగా ఎన్నికైన పాపులర్ చీఫ్ మినిస్టర్. అలాంటి వ్యక్తి అమెరికాలో గుండె బాగలేక ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటే దుర్మార్గంగా పదవీ కాంక్షతో ఢిల్లీ పెద్దల యొక్క ప్రోద్బలంతో రామ్లాల్ లాంటి యొక్క ఆ రోజు ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు పాల్పడిన యొక్క రామ్లాల్ గవర్నర్తో చేతులు కలిపి మరి నాదెండ్ల భాస్కర్ రావు మిగతా వాళ్ళు చేసినట్టు యొక్క ఆ దుర్మార్గం ఏదైతుందో దాన్ని ప్రజలు నేటి తరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ రోజు జరిగింది అన్యాయం కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ కాకపోయినా మేమందరం కూడా ఎందుకు సపోర్ట్ చేశామంటే రామారావు గారికి ప్రజలు ఆయన ఎన్నుకున్నారు, ఆయనకు అన్యాయం జరిగింది. అందుకని రామారావు గారి అండన ఉండడం జరిగింది. చరిత్ర అంతా చెప్పారు వారు. ఇక్కడ జరిగింది, రామ్లాల్ వ్యవహరించిన తీరు, మాకు రాజ్భవన్లో అవకాశం ఇవ్వకపోవడం, ఆ తర్వాత అరెస్ట్ చేయడం, ఊరంతా తిప్పడం, అరెస్ట్ చేసి వ్యాన్ ఎక్కించారు. ఒక్క మాట చెప్తాను, వ్యాన్ ఎక్కిన తర్వాత అందరం దాంట్లో కూర్చున్న రామారావు గారు, ఉపేంద్ర గారు, చంద్రబాబు, నేను అందరం. డ్రైవర్ అడుగుతున్నాడు, సార్ ఎక్కడికి పోవాలని. ఇటు చూస్తే ఎవరు పోలీసు వాళ్ళు ఎవరు లేరు.
ఎక్కడికి పోవాలంటే నేను చెప్పాను వాడికి, ఎక్కడికి పోయేది ఏముంది, మొత్తం నగరం అంతా తిప్పబోయా అని చెప్పాను. అంతకుముందు దాకా రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు గంట కిందట. ఈ వ్యాన్లో కూర్చొని పాపం చేతికర్ర గడ్డం కింద పెట్టుకొని కూర్చోన్నాడు తిరిగిపోతుంటే. అందరికీ అప్పుడు టీవీలు లేవు, ఇంత ప్రచారం లేదు. వెంటనే అందరికీ ఆశ్చర్యం కలిగింది, ఓహో ఈయన్ని అరెస్ట్ చేశారా అనే విషయం జనానికి తెలిసేటికి అవకాశం కలిగింది. ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిస్సిగ్గుగా కూనీ చేసే ప్రయత్నం చేస్తే దాన్ని రక్షించుకోవడానికి ఒక గొప్ప ఉద్యమం, అదే ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం. చరిత్ర పుస్తకాల్లోనే కాదు, రాజనీతి శాస్త్రంలో కూడా చేర్చాల్సిన అంశం ఇది. సమాజంపై సానుకూల ప్రభావం చూపించేవారు కొందరుంటారు. అటువంటి గొప్ప నేతల్లో శ్రీ ఎన్టీ రామారావు గారు ఒకరు. చలనచిత్ర రంగంలో కోట్లాది మంది అభిమానులను ఆయన సంపాదించారు. ఒకవైపు పురాణ పాత్రల ద్వారా, అలాగే సమాజంలో ఆధ్యాత్మిక భావనను పెంచుతూ, మరొక వైపు సాంఘిక చిత్రాల ద్వారా సమాజంలో ఉన్న జాడ్యాలపై ప్రజలను వివేకవంతులు చేశాడు ఆయన. రాజకీయాల్లో ఆయన కోట్ల మంది గుండెల్లో నిలిచిపోయారు. ఆయన రాజకీయ ప్రవేశం ఎందరో జీవితాల్ని మంచి మార్పు తీసుకొచ్చింది, నాణ్యమైన జీవితాన్ని చూపించింది. ఆయన నటుడు, ఆ నటుడు యొక్క మిగతా వివిధ పార్శ్వాలు అవన్నీ నేను ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి మనం మాట్లాడున్నాం, మళ్ళా దాని గురించి చెప్పను. కానీ ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసిన కాలం ప్రత్యేకమైంది. దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ నిరంకుశంగా పరిపాలన సాగిస్తూ ఉంది. ఆ సమయంలో ఎలాంటి రాజకీయ అనుభవం లేని రామారావు గారు తెలుగు ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రి కావడం అవుతుందో అది చరిత్రాత్మకమైన ఘట్టం అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఆయన పాలన అనేక మార్పులు తీసుకొచ్చాడు. అవన్నీ కూడా నేను పెద్ద వివరంగా చెప్పదలుచుకోలేదు.